కాలం ఎంత ఇచ్చంత్రం అయిపోయింది చూడుర్రి. నిన్నటిదాకా మాడ వగిలేటట్లు కొట్టిన ఎండ ఒకటేసారి కట్క ఒత్తినట్లే తక్కువై జర్రంతా సలసల్లగా అనిపిస్తున్నది. అట్లా ఎప్పుడు ఎండ కొడుతుంది, ఎప్పుడు వాన కొడుతుంది అనేటిది ఎరికైతేనే లేదు. ఊసరవెల్లి లెక్క రంగులు మారుస్తుంది ప్రకృతి, అందరితోనే ఆడుకుంటున్నది. నెరి ముఖ్యంగా రైతన్నలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నది. పటపటా రాళ్ళ వాన కురుస్తుందో ఏమో అని అన్నదాతలు ఆగమాగం అవుతున్నారు ఇప్పుడు.
ఎండాకాలం సురుబావుడితోనే గివేం ఎండలరా నాయనా అని ఒకళ్ళొకళ్ళు నెత్తి కొట్టుకున్నారు. అట్లా నిన్న మొన్నటి దాకా మాడు బలిగే ఎండను చూసినాం. కానీ అంతల్నే మొగులు మీద జరంత ఎండ పొడ తక్కువై ఆడాడ వానలు పడతాయని వాతావరణం అధికారులు అంటారు. అట్లా వచ్చే నాలుగొద్దులు వానలు గట్టిగానే పడతాయి అంటారు. సరే, వానలు పడితే జరంత అగడు తక్కువైతది. కానీ వచ్చేటివి మామూలు వానలు కావు, వడగండ్ల వానలు అంటారు. ఇగగా అడ్డమైన వానలు చేయంగా ఇప్పటికే వ్యవసాయానికి మస్తు నష్టమైంది. గొడ్డు గోదా చాలా తిప్పల పడుతున్నాయి. వచ్చేవి చెడగొట్టు మారి వానలు కాబట్టి జరంత ఈశార సొప్పున ఉండురి రైతన్నలు. వడగండ్ల వానలకు తోడు గాలి దుమారం సుత గట్టిగానే ఉందట. కాబట్టి రేకుల ఇండ్లు కమ్మల గుడిసెలలో ఉండేటోళ్ళు జరంత పైలంగా ఉండుర్రి. ఇండ్లు ఏమన్నా అటు ఇటు ఉంటే సై చేసుకోర్రి. ఉత్తగొడ్డుకు ఒర్రుడెక్కువ అన్నట్టు ఈ ఉత్త వానలకు తోడు గుడగుడ అనుకుంటా పిడుగులు కూడా పడే గండం ఉన్నదట. అందుకే వానలు పడేటప్పుడు చెట్లు పుట్టల పొంటి పోకుర్రి. ఇక గిదే ముచ్చట మీద వాతావరణం ఆఫీసర్లు ప్రమాద హెచ్చరిక ఎల్లో అలర్ట్ విడుదల చేసిర్రట. వానలు చల్లగుండా యాలగాని యాలల పడుకుంటా రైతులను నిండా ముంచుతున్నాయి. దేవుడా అని కొలిసి మొక్కితే కూడా పడవు ఒక్కోసారి. కానీ ఇప్పుడు ఎర్రటి ఎండాకాలంలో కొంపలు ముంచనికే తయారైతున్నాయి. ఏం కాలాలో ఏమో నమ్మేటట్టు లేవు అనుకుంటారు పబ్లిక్.